దేశంలో ఎన్నికలు తతంగం ముగిసి కేంద్రంలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాలు కొలువుదీరిన సందర్భంగా తెలుగు దండు ఆధ్వర్యంలో విశాఖలోని మద్దెలపాలెం కూడలి తెలుగు తల్లి విగ్రహం వద్ద స్వాగతాంజలి కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు సాహితీవేత్తలు, భాషాభిమానులు కలిసి తెలుగు తల్లికి పుష్పగుచ్చం సమర్పించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధినేతలు ప్రధాని Narendra Modi, AP CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్కి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం తెలుగుదండు అధ్యక్షుడు పరవస్తు సూరి మాట్లాడుతూ మన రాష్ట్రంలో గత ప్రభుత్వ శక్తి వంచనలే లేకుండా తెలుగు భాషను దుంపశాసనం చేసిందని, పోలవరాన్ని గాలిలో కలిపిందని, ప్రత్యేక హోదాను సంక్షేమ పథకాల పేరుతో ఆంధ్రులను బిచ్చగాళ్లను చేసిందని విమర్శించారు. ఇక ఇప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సారథ్యంలో కొత్తగా కొలువుదీరిన ప్రభుత్వం తెలుగు భాష మనుగడకు పెద్దపీట వేయాలని, మాతృభాషాభిమానుల విన్నపాలు మన్నించి మాతృభాష రక్షణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మద్దెలపాలెం కూడలి తెలుగు తల్లి విగ్రహం దగ్గర మనకు నూతనంగా ఏర్పడినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, మన రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు చెప్పడానికి ఈరోజు పెద్దల చేతుల మీదుగా తెలుగు తల్లికి పుష్పాలంకరణ చేయించి, పుష్పమాల వేయించి ఈ నూతన ప్రభుత్వాలకు, అంటే మన చంద్రబాబు గారికి ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా మన మోదీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వాళ్ళ పరిపాలన విజయవంతంగా సాగాలని కోరుకుంటున్నాం. కాకపోతే గత ప్రభుత్వాలు ఆంగ్ల మాధ్యమానికి, ఆంగ్ల భాషకు ప్రాధాన్యతనిస్తూ తెలుగు కూడా నేర్పిస్తామని చెప్పడము చాలా అన్యాయం. కాబట్టి ఆ కూడా అనేది ఎక్కడ పెట్టాలో ఈ ప్రభుత్వం నిర్ణయించుకోవాలి. తెలుగు భాషకు ప్రాధాన్యతనిస్తూ ఆంగ్లం కూడా నేర్పించండి మా బిడ్డలకు, మేము కాదంటం లేదు. అందుకనే కాబట్టి మీరు ఎక్కడో కూడా ఎక్కడెక్కడో పెడతామంటే మేము కూడా ఓట్లు ఎక్కడెక్కడో వేస్తాం. జగన్ గట్టిన లాస్ట్ అంటే పోయినసారి చంద్రబాబుకు పట్టిన గతి జగన్కు ఈసారి పట్టింది. కేవలము భాషను, మాతృభాషను నాశనం చేయడానికి కంకణం కట్టుకోవడం.